హాయ్ అండి, నేను మీ Ragadeepthi. ఎలా ఉన్నారండి అందరూ? నేను ఈరోజు అరటిపండుతో పంచామృతం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము అని చూపిస్తున్నా అండి. సో ఈ పంచామృతం మీకు నచ్చిన ఫ్రూట్స్తో చేసుకోవచ్చు. బట్ అరటిపండుతో ఎందుకు చూపిస్తున్నానంటే మనకి ఇళ్ళలో ఎప్పుడు అరటిపండు అయితే అవైలబుల్గా ఉంటుంది కదా, మిగతా ఫ్రూట్స్ ఒకసారి ఉండొచ్చు ఉండకపోవచ్చు. అందుకనే నేను అరటిపండు ఒక్కటితోనే చూపిస్తున్నాను. ఈ అరటిపండు ఇలా చేత్తో బాగా స్మాష్ చేసిన తర్వాత పంచామృతాలని యాడ్ చేయాలి. పంచామృతంలో ఫస్ట్ది పెరుగు, సో పెరుగు యాడ్ చేస్తున్నా. తర్వాత రెండవది పాలు, మూడవది చక్కెర అన్నమాట, నాలుగవది నెయ్యి, ఐదవది తేనె. ఇవన్నీ పంచామృతాలన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే మన అరటిపండుతో పంచామృతం రెడీ అయిపోతుంది. దీన్ని దేవునికి నైవేద్యంగా పెట్టచ్చండి. కావాలనుకుంటే ఇందులో మీరు దానిమ్మ కానీ, యాపిల్ కానీ, గ్రేప్స్ కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.